Hi viewers, welcome to Bulli Chowdary Vlogs. So ఇవాళ మన వీడియో వచ్చి మనం ఏదన్నా టూర్కి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు వన్ ఇయర్ లోపు కిడ్స్ ఉంటారు కదండి. సో వాళ్ళకి ఏ ఏ ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్ళాలో సో అది మీతో నేను షేర్ చేస్తున్నాను. సో ఇవి అయితే నేను మా బాబు కోసం అని చెప్పి టూర్కి వెళ్ళేటప్పుడు క్యారీ ఆన్ చేశానండి. సో ఫస్ట్ అయితే ప్రీమిక్సెస్ ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇదైతే బొంబాయి రవ్వ ప్రీమిక్స్ అండి. సో వీటిలన్నిటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అది నేను మీకు ఇంకొక వీడియోలో చూపిస్తాను. సో ఇది వచ్చి అటుకుల ఉప్మా ప్రీమిక్స్ అండి. అండ్ then ఇది వచ్చి సేమియా ఉప్మా ప్రీమిక్స్ అండి. సో ఇవన్నీ ముందుగానే మా బాబు కోసం రెడీ చేసి పెట్టుకున్నాను. సో that hot వాటర్లో ఈ ప్రీమిక్స్ని వేసి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉంచితే చాలండి, ఆ ఫుడ్ అనేది రెడీ అయిపోతుంది. అండ్ then కొన్ని జీడిపప్పులు కూడా నేను గీలో వేయించి కొంచెం ఉప్పు కారం చల్లానండి. ఇది వచ్చి ఏచిన పప్పుల ఉండలండి. సో బెల్లంతో ఏచిన పప్పు ఉండలను చేశాను. ఫ్లైట్లో వచ్చేతలకి అది అట్లా పొడి పొడిగా అయిపోయిందండి. అండ్ then కొన్ని ఖర్జూరాలను కూడా తీసుకొచ్చాను. సో అవి మా బాబు కంటే బాగా ఇష్టము. అండ్ then కొన్ని ఏచిన పప్పుల్ని వేయించి వాటి పొట్టు తీసి తీసుకొచ్చాను. అండ్ then ఇవి బొరుగులండి, మా బాబుకు బొరుగులు అంటే ఇష్టం. సో బొరుగులు కూడా వేయించి కొంచెం ఉప్పు కారం చల్లి తీసుకొచ్చాను. అండ్ then కొన్ని బాదం పప్పులు, పిస్తా పప్పు కూడా తీసుకొని వచ్చానండి. ఇక్కడున్న పప్పులన్నిటిని పౌడర్ ఫామ్లో చేసి మా బాబుకి నేను ఫీడ్ చేస్తానండి. కొన్ని అయితే డైరెక్ట్గానే తినేస్తాడు. ఇది ప్రోటీన్ పౌడర్ అండి. సో నేను ప్రోటీన్ పోర్ట్రేజ్ ప్రిపేర్ చేసి తనకి ఫీడ్ చేస్తాను హాట్ వాటర్ ఉపయోగించి. అండ్ then చపాతీలు చేసుకొచ్చానండి. అవి చిన్న చిన్న ముక్కలుగా చేసిస్తే తను తింటాడు. అండ్ then బ్రెడ్ను కూడా రోస్ట్ చేసుకొని వచ్చాను. సో బ్రెడ్ను కూడా తను తినేస్తాడు. సో ఆ పౌడర్ ఫామ్ని చేసుకోవడానికి నేను ఒక చిన్న హ్యాండ్ మిక్సర్ని తీసుకున్నానండి. సో ఇది జస్ట్ అందులో వేసి ఒక బటన్ నొక్కితే చాలండి. సో అది మొత్తం ఆ పౌడర్ ఫామ్ని చేసేస్తుంది. సో దీన్ని ఉపయోగించి ఆ సీడ్స్ అన్నిటిని పౌడర్ ఫామ్లో నేను చేశాను. ఇది టూర్కి వెళ్ళేటప్పుడు బాగా ఉపయోగపడుతుందండి. అండ్ then నా ఫ్రూట్స్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా ఇందులో వేస్తే మనం జ్యూస్ కూడా తయారు చేసేసుకోవచ్చు. అండ్ then ఆ జ్యూస్ని కూడా మన బాబుకు ఫీడ్ చేయొచ్చు. ఇదైతే నాకు చాలా బాగా హెల్ప్ అయ్యిందండి. అండ్ then ఒక ఎలక్ట్రిక్ కెటిల్ కూడా క్యారీ ఆన్ చేశానండి. సో that hot వాటర్ని ప్రిపేర్ చేసుకొని అండ్ then ఆ ప్రీమిక్సెస్ని కలుపుకోవడానికి అండ్ then నా పోట్రేజ్ తయారు చేయడానికి కూడా ఉపయోగపడింది. బట్ స్టిల్ మాకు హోటల్స్లో ఆల్రెడీ ఎలక్ట్రిక్ కెటిల్స్ అనేది ప్రొవైడ్ చేసేసారండి. సో వాటిని నేను ఉపయోగించాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.